Hi views, welcome to Rani vlogs. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ సేమియా నూడిల్స్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్రను పెట్టి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. దానిలోట టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ను కూడా యూజ్ చేయాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వే వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనకి సేమియా అనేది అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. ఇలా వాటర్ మరిగినాక ఒక కప్పు సేమియాని వేసుకోవాలి. అందులో వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే ఎక్కువ సేమియాని యూజ్ చేసుకోవచ్చు. అది ఎక్కువ వాటర్లో ఉడకబెట్టుకోవాలి. మీరు చూస్తున్నారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకనిస్తే చాలండి. ఇలా ఉడికించిన దాన్ని ఒక ఫిల్టర్లో ఫిల్ట వడకట్టుకొని కొద్దిగా అది వేడిగా ఉన్నప్పుడే చల్ల నీళ్ళతో బాగా వాష్ చేసుకున్నట్లయితే మనకి ఈ సేమియా అనేది పొడి పొడిగా ఉంటుందండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో ఒక ఎగ్ని అనేది బీట్ చేసుకోవాలండి. ఇందులో టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చేసి ఇది ఎగ్ బుజ్జి లాగా తయారు చేసుకోవాలండి. చూస్తున్నాగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని ఎగ్ బుజ్జీలా తయారు చేసుకొని ఒక గిన్నెలో పక్కకు తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా ఒక ఆనియన్ కట్ చేసుకోవాలండి. అలాగే మీకు సబ్జీ, మీకు కూరగాయల్లో క్యారెట్ ఉన్నా కానీ, బీన్స్ ఉన్నా కానీ, క్యాప్సికమ్ ఉంటే ఏముంటే అవి యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆనియన్స్ ఒక పచ్చిమిర్చిని యూజ్ చేశానండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చిని బాగా వేపుకోవాలి. అందులో నా దగ్గర క్యాప్సికమ్ ఉంది, ఆ క్యాప్సికమ్ యూజ్ చేశాను. ఇవి బాగా రోస్ట్ అయ్యేంత వరకు, బాగా మెత్తగా అయినంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడికిన దాంట్లో ముందుగా మనము వడకట్టుకున్నాం కదా, సేమియాని ఉడకబెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. చూస్తున్నారుగా ఎంత పొడిగా వచ్చిందో. ఇది పొడిగా ఉంటేనే మీకు ఈ సేమియా నూడిల్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి.
ఇలా బాగా కలుపుకొని అందులో స్పైసెస్ అండి యాడ్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా. One table one table spoon కాదు, మీకు టేస్ట్కి తగ్గట్టు స్పై కారాన్ని, వన్ పించ్ ఆఫ్ పసుపుని, కొద్దిగా గరం మసాలాని, మీ దగ్గర చిల్లీ సాస్ ఉంటే చిల్లీ సాస్ని కూడా యూజ్ చేసుకోవాలండి. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోయా సాస్ని అండి యూజ్ చేసుకోవాలి. సోయా సాస్లో సాల్ట్ ఉంది ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ యూజ్ చేయట్లేదండి. మీకు సాల్ట్ సరిపోదు అంటే మీరు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేంత వరకు ఆ నూడిల్స్లో బాగా కలుపుకోవాలండి. ముందుగా మనము ఎగ్ బుజ్జిలా చేసుకున్నాం కదా, ఎగ్ని ఇందులో వేసుకోవాలి. చూస్తున్నారుగా, మనకు చూస్తుంటే నూడిల్స్ లాగానే కనిపిస్తుంది. మనకి హెల్త్కి చాలా బాగుంటుంది, టమ్మీ కూడా బాగుంటుందండి. చిన్నపిల్లలకైతే మనము ఏ ప్రాబ్లం లేకుండా పెట్టుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో ఈ స్నాక్ తింటే సూపర్గా ఉంటుందండి. చూస్తున్నారుగా, లాస్ట్లో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో సూపర్గా ఉంటుందండి. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడ్డానికైతే అచ్చం నూడిల్స్ లాగానే ఉంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.